ఈరోజు పొలిటికల్ కాకుండా కొంచెం సామాజికమైనటువంటి అంశాలు, మన చుట్టూ జరిగే అంశాలు, మనలో చాలామంది పడుతున్న బాధలు అన్నింటిని కూడా మీ ముందు ఉంచుతాను. మన Singer Kalpana ఆత్మహత్య చేసుకోవాలనుకున్న అంశానికి సంబంధించి ఆమెకి ఏమి లోటు అనే కదా మనలో చాలామంది అనుకుంటాం. వేల వేలకు పైగా పాటలు పాడారు, బోల్డెన్ షోలకి, రియాలిటీ షోస్కి జడ్జిగా వ్యవహరించారు, and Bigg Boss and reality షోలో పార్టిసిపేట్ చేశారు. మస్తు పైసలు, సో ఫైనాన్షియల్ ఇబ్బందులు కాదు. సరే, నెక్స్ట్ మొదటి భర్తతో ఏదో ఇబ్బంది అంట, విడిపోయిందంట కదా. విడిపోయింది ఎందుకు? ఆమె లావు వచ్చిందని, వెయిట్ గెయిన్ అయ్యారని చెప్పేసి, అండ్ భార్యాభర్త మధ్య మనస్పర్ధలు వచ్చేసి వాళ్ళు విడిపోయారు. అప్పుడు ఆమెకు ఒక పాప, ఆ పాపని చదివించాలి, గొప్పగా ఉంచాలి, అట్ the same time ఆమె వెయిట్ తగ్గాలి. అప్పుడు ఏం చేసింది? బేరెటిక్ సర్జరీ లాంటి వెళ్ళలే, సైకలాజికల్గా స్టేబుల్గా ఉంటూ స్ట్రెంగ్తన్ అవుతూ తాను yoga through, exercise through, food through weight తగ్గింది. చాలామందికి ఇన్స్పిరేషన్ నిలిచింది. Then అది కూడా ఓకే కదండి. మరి ఇంకేంటి, వాళ్ళ పాప ఈమె కెరీర్ పరంగా బిజీగానే ఉంటూ వాళ్ళ పాపను రిలేటివ్స్ దగ్గర ఉంచారు. అప్పుడు వాళ్ళ పాప లైంగిక వేధింపులు ఎదుర్కోవాల్సి వచ్చింది. కేసు అయింది, కేసు పెట్టింది, పోరాడింది. అదంటే ఎప్పుడో కదండి, సరే అది కూడా కాదు. మరి ఇప్పుడేంటి, రెండో పెళ్లి చేసుకుంది, హ్యాపీగానే ఉన్నారు. అతను వచ్చి చెన్నైలో ఉన్నాడు. రెండు రోజుల నుంచి ఈమె ఇంట్లోనే ఉంది, డోర్ ఓపెన్ చేయాల. Then gated community వాళ్ళు చూశారు, ఏమైంది ఏంటని వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేశారు. ఫోన్లో అటెంప్ట్ చేయట్లేదండి అని ఆయన అంటే, then ఇంకా పోలీసులు చెప్పేద్దాము అని చెప్పేస్తే ఈ గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళు వెనక డోర్ నుంచి వచ్చేసి ఓపెన్ చేస్తే లోపల అపస్మార స్థితిలో ఉంది, ఆసుపత్రికి తీసుకెళ్లారు. నిన్న నైట్ ఆల్మోస్ట్ ఇంకా చనిపోతుంది అన్న వేళ వార్తలు వచ్చాయి. But luckily seriously now she is fine and general ward కూడా షిఫ్ట్ చేశారు. ఎందుకు ఏంటి, నిద్ర మాత్రలు మింగింది. నిద్ర మాత్రలు వచ్చేసి నిద్రపోవడానికి మింగిందా, చనిపోవాలని మింగిందా, ఇదే తెలియాలి. ఇక్కడ వచ్చేసి మనకు అందుతున్న సమాచారం మేరకు she is in depression, she is in depression. ఎందుకు? అవకాశాలు లేవు. ఒకప్పుడు ఇటువంటి డిప్రెషన్లోనే ఆమె ఉన్నప్పుడు సింగర్ చిత్ర ఆమెను కాపాడారు. సో మనలో చాలామంది అవకాశాల పరంగా, కెరీర్ పరంగా అన్నప్పుడు, ఫైనాన్షియల్ పరంగా అన్నప్పుడు ఇబ్బందులు ఉన్నప్పుడు డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. ఆ డిప్రెషన్కి వెళ్తున్న మూమెంట్లో అవతల ఉన్నటువంటి మనం గనక గుర్తించి ఫస్ట్ అసలు ఏమైంది, నీ బాధ ఏంటి చెప్పురా అని చెప్పేసి వాళ్ళు చెప్పేది మనం విన్నాం, లిజన్. తర్వాత నీకు మేము ఉన్నాం అండ్ మోరోవర్ నీకు వచ్చేసి నీకేంటి తక్కువ అన్నట్టుగా వాళ్ళని గుర్తించి అక్నాలెడ్జ్ చేయటం అన్నట్టు. ఆ తర్వాత వచ్చేసి సపోర్ట్. సపోర్ట్ అంటే ఏ రకంగా వాళ్ళకున్న టాలెంట్ని బేస్ చేసుకొని, వాళ్ళకున్న స్కిల్స్ని బేస్ చేసుకొని ఆపర్చునిటీ కల్పించడం. అప్పుడు ఏమైతే ఫైనాన్షియల్గా స్ట్రెంగ్త్ అవుతారు, అప్పుడు ఏమైంది డిప్రెషన్ నుంచి బయటపడతారు, స్ట్రెస్ లాంటివి కూడా తగ్గిపోతాయి. ఇక్కడ గతంలో ఆమె ఇటువంటి డిప్రెషన్లోనే ఉన్నప్పుడు సింగర్ చిత్ర గారికి విషయం తెలిసి ఇమీడియట్గా ఈమె కల్పనకి ధైర్యం చెప్పి అండ్ మలయాళ పరిశ్రమలో ఈమెకు అవకాశాలు కల్పించారు. ఇక ఆ తర్వాత మళ్ళీ మల్టిపుల్ ఛాన్సెస్. వాస్తవానికి ఈమెని రాక్షసి అని అంటూ ఉంటారు, అంటే గాన రాక్షసి. తమిళం, కన్నడం, మలయాళం, తెలుగు నాలుగు లాంగ్వేజ్, సౌత్ ఇండియా లాంగ్వేజ్లో ఎక్స్పర్ట్, దిట్ట. చిన్నప్పటి నుంచి కూడా శాస్త్రీయ సంగీతంలో అద్భుతమైనటువంటి పరిజ్ఞానం ఉంది. వాళ్ళ నాన్న రాఘవేందర్, ఆయన గాయకుడు. వాళ్ళ అమ్మ సులోచన, ఆమె గాయకురాలు. ఈమె చిన్నప్పుడు ఐదు సంవత్సరాల వయసు నుంచి పాడటం మొదలెట్టింది, ఎంసీఏ చేసింది. Then career పరంగా అన్నప్పుడు కొన్ని వేల పాటలు పాడింది. బట్ మొదటి భర్తతో విడాకులు అయిపోవటం, ఈమె వెయిట్ గెయిన్ అయిందని రకరకాల కారణాలతో, ఆ తర్వాత బిడ్డని చదివించుకుంటూ then లైఫ్లో ఒక తోడు ఉండాలి కదా అనుకున్నప్పుడు ప్రసాద్ అనబడే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు అతను మరి ఏం పని మీద వెళ్ళాడో, మరి జాబు మరి బిజినెస్ తెలియదు, చెన్నైలో ఉన్నాడు. అకస్మాత్ అతను ఫోన్ వచ్చింది గేటెడ్ కమ్యూనిటీ నుంచి. ఏంటయ్యా అంటే, రెండు రోజులుగా మీ ఆవిడ డోర్ తీయట్లేదు, అసలు ఏమైంది ఏంటి? అవునా, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. దాన్ని పోలీసు కంప్లైంట్ ఇస్తే వెనకడ నుంచి ఓపెన్ చేస్తే అపస్మారక స్థితిలో ఉంది. నిద్రపోవడానికి నిద్ర మాత్రలు మింగిందా, లేదన్నప్పుడు చనిపోతాను నిద్ర మాత్రలు మింగిందా అనేది తెలియాలి. ఆసుపత్రి పట్టుకెళ్ళారు. Luckily she is fine now. But overall chew cross check చేసి తెలిసింది ఏంటంటే, మన తెలుగు సినీ ఇండస్ట్రీలో గతంలో అద్భుతమైన పాటలు పాడి అద్భుతమైనటువంటి పరిజ్ఞానం, సంగీత పరిజ్ఞానం, విద్వత్తు ఉన్నటువంటి విద్వాంసులు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు అవకాశాలు. నేను ఫోక్ సింగర్స్ని ఎవరిని తక్కువ చేయట్లా, అలాగే ఫోక్ మ్యూజిక్ని తక్కువ చేయట్లా. బట్ ఇది ఎలాగంటే ఈరోజు అడ్డదిడ్డమైనటువంటి రెపోలో ర్యాపో లేదు అంటారు చూస్తారు అవి, తర్వాత మిక్సింగ్లు, ఈ ఫోక్లు, ఇవన్నీ వచ్చేసి ఏమైనాయి అంటే చక్కగా పా మా పాడగలిగే ఎవరైతే గాయనిమణులు ఉన్నారో, గాయకులు ఉన్నారు, వాళ్ళకి ఆపర్చునిటీస్ తీసేసే. రియాలిటీ షోస్లో కూడా కాంట్రవర్సీలు, ఫోక్ సింగర్స్, ఫోక్ సాంగ్స్ రకరకాల అవి. ఇక్కడ చూస్తే సినిమాల్లోనూ అవే, ఎక్కడో ఒకరిద్దరు అవకాశాలు, అది కూడా బాగా తెలిసిన వాళ్ళకి. అదర్వైజ్ ఒకప్పుడు ఎంతో వెలుగు వెలిగినటువంటి కౌసల్య, చక్రి సినిమా అంటే కౌసల్య సాంగ్ ఉండాలి, ఆమె అసలు ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? అలాగే ఇప్పుడు కల్పన పరిస్థితి అయిపోయిందని నాకైతే అనిపిస్తుంది. ఇంకా చాలామంది లిస్టులో ఉన్నారని అంటున్నారు. బట్ ఫైనాన్షియల్గా ఎవరైతే స్టేబుల్గా ఉన్నారో గుడ్, ఫైనాన్షియల్గా ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళు డిప్రెషన్ ఉన్నారని తెలుస్తుంది. దయచేసి వారిని గుర్తించండి, వారికి అవకాశాలు కల్పించండి. లేదు అన్నప్పుడు వాళ్ళకన్నా నిలబడేలాగా సొంత యూట్యూబ్ ఛానల్స్ పెడతామా, లేదన్నప్పుడు ఇంకేదైనా సరే ఆలోచించండి, అడుగు వేయండి. అంతే తప్ప దయచేసి మీకున్న స్కిల్స్ని తక్కువ చేసుకోవద్దు, అండ్ మీకున్న గొప్ప జీవితాన్ని చిదిమేసుకోవద్దు, ఆత్మహత్య ఆలోచనలు రానియొద్దు. ఈమె ఆత్మహత్య ఆలోచనలు ఎందుకు చేసింది ఏంటి ఈరోజు తెలిసిందని చెప్పేసి ఆశిద్దాం.